ఎస్, అడలి వ్యూ పాయింట్కి వచ్చేసాం. Welcome to Srikakulam Shiva 935. ఈరోజు మీ అందరికీ ఒక సరికొత్త అనుభూతి ఇచ్చినటువంటి ఓ ప్రదేశానికి తీసుకెళ్ళబోతున్నాను. అదే అడవి తల్లి ఒడిలో ఉన్నటువంటి అడలి. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఇలాంటి కొన్ని గోడలు ఉంటాయండి. ఇది ఊర్లు కాదు, వీటిని గోడలు అంటారు. మీరు చూస్తున్నారు కదా, గోడలు అంటారు. ఇలాంటి గోడలు దాటుతూ మనం ప్రయాణం అనేది సాగుతుంది. చాలా డేంజరస్ రోడ్స్ చూసుకోవాలి. బోర్డ్స్ కూడా చూడొచ్చు, టర్నింగ్స్ ఎలా ఉంటాయని బోర్డ్స్ ప్లే చేస్తున్నారు అక్కడ. చూడండి ఎలాంటి వ్యూ ఉందో అసలు. మనం ఇప్పుడు కొండ దిగుతున్నాం, ఫస్ట్ ఇంకో కొండ ఎక్కుతాం. కరువులో ఉంటుంది. వచ్చేటప్పుడు చూసి వెళ్ళేటప్పుడు చూసుకొని రావాలి. ఈ వే చాలా ప్రమాదకరం. సింగిల్ రోడ్డు, మొత్తం సిమెంట్ రోడ్డు ఇది. మీరు చూడొచ్చు, సిమెంట్ రోడ్డు. ఎక్కినప్పుడు దిగినప్పుడు బైకుల మీద చాలా స్లోగా రావాలి, లేదంటే ఎదురుగా ఆటోలు ఎక్కువ వస్తాయి. బైకులు కూడా చాలా ఫాస్ట్గా తీస్తారు. మనం అడలి వ్యూ పాయింట్ ఎంట్రన్స్లో ఉన్నాం. అడలి వ్యూ పాయింట్ చేరుకోవాలంటే ఒక చెక్ పోస్ట్ ఉంటుంది. That's mean ticket counter. Per head 30 rupees అనమాట. వెహికల్కి అయితే ఛార్జ్ చేయట్లేదు. పర్ పర్సన్కి 30 రూపీస్ డెఫినెట్గా టోకెన్ తీసుకోవాలి. మనం టోకెన్ తీసుకొని అడలి వ్యూ పాయింట్లోకి వెళ్ళిపోతాం. మనం అడలి వ్యూ పాయింట్ చేరుకున్నాం. What a beautiful view point చేరుకున్నాం. Welcome back to Srikakulam Shiva 935. మీరు తమ్మనేలు చూశారు కదా, ఈరోజు మనం ఒక వ్యూ పాయింట్లో ఉన్నాం. అదే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకి సంబంధించినటువంటి పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నటువంటి అతి ఎత్తైన కొండలలో అడలి ప్రాంతం పేరు అడలి వ్యూ పాయింట్లో ఉన్నాం. చుట్టూ చూడొచ్చు, ఎత్తైన కొండలు అంతా ఇంకా కిందకే ఉన్నాయి అన్ని కొండలను. ఇక్కడ కొంత మేరకు బారిగేట్స్ లాగా ఎదురుకర్రలు కట్టారు. నిజంగా చూడొచ్చు, ఇది చాలా బ్యూటిఫుల్ వ్యూ. ఎంత బ్యూటిఫుల్ అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రదేశం నుంచి ఇక్కడి నుంచి ఆ వ్యూ పాయింట్కి వెళ్తున్నారు. ఇక్కడి నుంచి ఆ వ్యూ పాయింట్కి వెళ్తే చాలా అందమైనటువంటి లొకేటెడ్లో మనం ఈరోజు ఉన్న అతి ఎత్తైన కొండల్లో అడలి. అడలి అంటే తెలియని వారు ఉండరు, కానీ ఇక్కడ వ్యూ పాయింట్ ఉందని ఇంకా సాధారణంగా ఎవరికి తెలియకపోవచ్చు. చూసారా, ఒక్కసారి అటు చూడండి, డ్యామ్, అది వంశధార నది కాలువ. మీరు అలా చూడండి, అసలు నిజంగా అసలు ఎలాంటి వ్యూ అంటే ఇది నిజంగా ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఈ అడలి వ్యూ పాయింట్ రానున్న రోజుల్లో మంచి పర్యాటక కేంద్రంగా మారుతుందని మాత్రం నిజంగా చెప్పొచ్చు. ఒకసారి చూడండి, ఎంత ఎత్తైన కొండలు, అక్కడ కూడా ట్రైబల్స్ పంటలు పండించడం జరుగుతుంది. అలాగే ఒకసారి అలా చూడండి, అక్కడ కూడా మరొక వ్యూ పాయింట్ ఉంది. ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఏదో జరుగుతుంది అక్కడ వ్యూ పాయింట్ మీరు చూడొచ్చు. ఇప్పుడు వ్యూ పాయింట్ చూస్తున్నారు కదా, ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంకా అక్కడ వ్యూ పాయింట్ ఉంది. అక్కడ ఎక్కడో చిన్న చిన్న ఉన్నాయి, పాకలు లాంటివి ఇల్లు కనిపిస్తున్నాయి కదా మీకు. అది ఎంత డిస్టెన్స్లో ఉందో ఒకసారి మీరు చూడొచ్చు. అది కంటికి కనిపించినంత దూరంలో ఉంటుంది అది ఇంచుమించుగా. ఇది మనది మొబైల్ ఐఫోన్ కాబట్టి క్యాప్చర్ చేయగలిగాం. నిజంగా చెప్పాలంటే ఈ వ్యూ అసలు ఇక్కడికి పర్యాటకులను ఎంత ఆకర్షిస్తుందంటే, ఉమ్మడి శ్రీకాకుళం అయినటువంటి జిల్లాలో ఉంది ఇది. ఇది లేటెస్ట్గా పార్వతీపురం మన్యం జిల్లాలో ఈ అడలి అనే వ్యూ పాయింట్ ఉంది. మీరు చూడొచ్చు ఎంత అందమైనటువంటి వ్యూ పాయింట్. రెండో అరకు అంటారు ఇక్కడ, మీరు చూడొచ్చు. అసలు రెండో అరకు అంటారు. ఇంత అందమైనటువంటి లొకేషన్లో ఈరోజు మీ అందరికీ ఈ వీడియో చూపిస్తున్నాను. మీరు చూస్తున్నారు ఒక బ్యూటిఫుల్ లొకేషన్. మీరు ఎంత అందంగా ఉంది చూడండి. అసలు ఎక్స్పెక్టెడ్ లేదు ఎవరికి కూడా ఇంత అందంగా ఉంటుంది అడలి వ్యూ పాయింట్ అనేది. నిజంగా చెప్పాలంటే what a beautiful. మీరు చూడొచ్చు, మనకి సేఫ్టీ టెంట్ అన్నమాట ఇది. వర్షం అయినా ఎండ అయినా దీని నుంచి మనం రిలాక్స్ అవ్వడానికి అండి. ఇది ఎలా ఉంటుంది అనేది ఇదిగోండి చూడండి, ఇక్కడ చేయించాం ఇప్పుడే, వాళ్ళకి రిక్వెస్ట్ చేసాం ఒకసారి ఇది వేయండి అని చెప్పేసి. ఇది వేస్తారన్నమాట. ఇక్కడ సిట్టింగ్ అంటే కూర్చొని చక్కగా ఓ మంచి కాఫీ తాగుతూ, ఈ సీనరీనంతా ఎంజాయ్ చేస్తూ, ఒక బ్యూటిఫుల్ వర్షం వచ్చినా ఏం కాదు ఇక్కడ, అంతా సూపర్ లొకేటెడ్. ప్రతి పర్సన్ కూడా నాకు తెలిసి ఒక్కసారైనా సరే రావాలి. ఒక్కసారి వచ్చాడంటే మళ్ళీ మీరు చాలామందికి చెప్పి ఇంకా చాలామందిని తీసుకొస్తారు, నాకైతే తెలిసే విషయం. క్యాంటీన్ అవైలబుల్ కూడా ఉందండి ఇక్కడ. Tea, coffee, meals, next ice creams and snacks అన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయి. నైట్ పార్టీ చేసుకోవాలంటే ఇదిగోండి సౌండ్ సిస్టమ్ కూడా ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేశారు. మీరు దగ్గరగా చూడొచ్చు, క్లోజప్లో చూడొచ్చు. ఇక్కడ సౌండ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేశారు. మనకి ప్లే చేయమంటే కాపీరైట్స్ వల్ల నేను తీసేసాను. కంటిన్యూగా మాత్రం ఇక్కడ ఇది ప్లే అవుతూనే ఉంటుంది. ఎంత మంచి అడలి వ్యూ పాయింట్లో ఈరోజు మనం మీ అందరికీ చాలా చక్కనటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను చేశాను. ఇది ప్రజెంట్ ఇంకా అభివృద్ధి చెందుతుంది, ఇంకా ఫుల్గా అయితే అభివృద్ధి చెందలేదు. ఇంకా చాలామంది జనాలు ఇక్కడికి వ్యూ పాయింట్ దగ్గర రావాలి. అందమైన ప్రదేశానికి రావాలంటే డెఫినెట్గా ఫ్యామిలీతోని లేదా ఫ్రెండ్స్తోని, అలాగే బర్త్డే సెలబ్రేషన్స్, వెడ్డింగ్ షూట్స్ కూడా చేసుకోవచ్చు. మనకి ఇక్కడ వీళ్ళు మీరు ఇక్కడ చూస్తే ఫైర్ క్యాంప్స్ కూడా, నైట్ ఫైర్ క్యాంప్స్ కూడా వేస్తారు. ఎంత చాలా చలి అయితే మాత్రం ఎక్కువగా ఉంటుందా. మనకి ఆల్రెడీ ఇది చలికాలం కాబట్టి ఇంకా చలి ఎక్కువగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి నైట్ ఫైర్ క్యాంప్ వేస్తారు, నైట్ టెంట్స్ కూడా ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, ఫుడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నైట్ ఇక్కడికి వచ్చి స్టే చేసి తర్వాత నైట్ ఫైర్ క్యాంప్ వేసుకొని ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ టైంలో ఒక మంచి కప్పు కాఫీ తాగుతూ ఆ బ్యూటిఫుల్ లొకేషన్ని ఎంజాయ్ చేయడం అనేది సూపర్ మెమరీగా ఉంటుంది. నాకు తెలిసి ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్యూ పాయింట్ దగ్గరికి వచ్చి డెఫినెట్గా మీరు ఈ అందాల్ని చూడాలని కోరుకుంటున్నాను. మీరు మనం ఇందాక మాట్లాడింది, మీకు చూపించింది ఆ వ్యూ అనమాట. అది వ్యూ పాయింట్. జస్ట్ దానికి అప్స్టైర్లో మనం ప్రజెంట్ అయితే అప్స్టైర్లో ఉన్నాం. ఇక్కడ నైట్ స్టే చేయాలంటే రూమ్స్ ఏ ఉండవు, ఇక్కడ ఓన్లీ టెంట్స్ ఇస్తారు. ముగ్గురు కలిపి ఒక టెంట్లో స్టే చేయొచ్చు. ఇప్పుడే మాట్లాడాం, దానికి కొంత అమౌంట్ వాళ్ళు చెప్తున్నారు, అక్కడ మీరు వచ్చి మాట్లాడుకోవచ్చు. ఉమ్మడి శ్రీకాకుళంలో ఉన్నటువంటి పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నటువంటి అడలి వ్యూ పాయింట్ని చూశారు కదా. చాలా చక్కనైనటువంటి ఈ వ్యూ పాయింట్. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ SRIKAKULAM siva 935.